హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన క్యాబేజీ పచ్చెనపప్పు ఎలా చేస్తారో మీకైతే చూపించబోతున్నాను. ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా సింపుల్ అండి, ఈజీగా క్విక్గా అయిపోతుందన్నమాట. ముందుగా పొయ్యి వెలిగించుకొని బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొన్ని తిరుగుమాత గింజలు అయితే వేసుకోవాలి. తిరుగుమాత గింజలు చిట్పట్లాడిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మనం ముందుగా సన్నగా కోసుకున్న క్యాబేజీని అయితే వేసుకోవాలి. క్యాబేజీ వేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకోవాలి. ఎందుకంటే క్యాబేజీ అనేది ఊరకనే మాడిపోతుందన్నమాట. అలా మాడనివ్వకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ప్లేట్ అయితే పెట్టుకోవాలి. ఒక ప్లేట్ పెట్టుకోవడం వల్ల ఆవిరికి క్యాబేజీ అనేది ఇలా అవుతుంది. ఎందుకంటే క్యాబేజీలో కూడా వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం అలా అయిన తర్వాత దాన్ని ఒకటికి రెండు సార్లు బాగా తిప్పుకుందాము. బాగా తిప్పుకోవడం వల్ల ఏంటంటే పైకి కిందకి అవ్వడం వల్ల అన్ని వైపులా క్యాబేజీ అనేది బాగా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుందాం. పసుపు యాడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకుందాము. ఒకటికి రెండు సార్లు కిందకి పైకి బాగా కలుపుకోవడం వల్ల క్యాబేజీ అనేది బాగా ఫ్రై అవుతుందండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పచ్చెనపప్పునైతే వేసుకుందాము. పచ్చెనపప్పు ఎంత ఎక్కువ వేసుకుంటే క్యాబేజీ పచ్చెనపప్పు కర్రీ అనేది అంత బాగుంటుందండి. ఎందుకంటే మీరు క్యాబేజీలో పచ్చెనపప్పు తక్కువ వేసారనుకోండి, మనకి అది క్యాబేజీ పచ్చెనపప్పులాగా అస్సలు అనిపించదు. పచ్చెనపప్పు నేను చూపిస్తున్న విధంగా చాలా అంటే చాలా ఎక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా తిప్పుకోండి. ఈ కర్రీలో ఎక్కువగా తిప్పుకుంటూ ఉండాలండి. ఎందుకంటే క్యాబేజీని మాడనివ్వకూడదు, అటు పచ్చెనపప్పుని మాడనివ్వకూడదు. అందుకని ఒకటికి రెండు సార్లు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల కర్రీకి సూపర్ అంటే సూపర్ ఫ్లేవర్ వస్తుందన్నమాట. చూశారు కదా కలర్ ఎలా చేంజ్ అయ్యిందో. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది అనుకున్నప్పుడు, వేగింది అనుకున్నప్పుడు మనం ఇందులో కొంచెం రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకొని కొంచెం మంట పెంచుకొని ఒకటికి రెండు సార్లు బాగా తిప్పుకుంటూ ఉండాలి. కర్రీ అనేది బాగా వేగిపోతుంది అనమాట. అప్పుడు వేగిపోయినప్పుడు కొంచెం ఇందులో కారం అయితే యాడ్ చేసుకోవాలండి. కారం చెప్పేది ఏం లేదు, ఎప్పుడూ తెలిసిందే కదా. మనకి ఎంత కావాలో అంత యాడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా కలయి తిప్పుకోవడమే. కారం వేసుకున్నాక ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఒక టూ మినిట్స్ పాటు ఉంచుకొని దించేసుకుంటే ఎంతో రుచికరమైన క్యాబేజీ పచ్చెనపప్పు ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా సింపుల్, ఈజీగా క్విక్గా అయిపోతుంది. ఇది రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని చూస్తూనే ఉండండి. చూడని వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.